వరంగల్ సీకేం ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతో ఎన్టీఆర్ నగర్ కు చెందిన ఈర్ల వెన్నెల అనారోగ్య బారిన పడిందని తమ కుటుంబ సభ్యులు ఆరోపించారు వరంగల్ సీకేం ఆసుపత్రి ముందు బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఈ నెల పదకొండవ తేదీన ప్రసవం కోసం సికేఎం ఆసుపత్రికి తమ కోడలను తరలించినట్లు ఇక్కడ వైద్యుల నిర్లక్ష్యంతో తను ఎంతో ఇబ్బంది పడినట్లు పేర్కొన్నారు తక్షణమే నిర్లక్ష్యం వహించిన డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు ఉదయం ఐదున్నర గంటలకు మా కోడలు ఈర్ల వెన్నెల మరి యొక్క భర్త పేరు అగస్టీన్ గ్రామం ఎన్టీఆర్ నగర్ మరి యొక్క పేద కుటుంబం చెందిన యొక్క వ్యక్తి ఇక్కడ సీకేఎం హాస్పిటల్లో డాక్టర్లే దేవుళ్ళని నమ్ముకొని మరి హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది మరి డెలివరీ అయ్యింది చిన్న ఆపరేషన్ చేసిండు ఆ చిన్న ఆపరేషన్ చేసిన క్రమంలో ఆ దూది అనియక దాన్ని ఆ పట్టి మొత్తం లోపల పెట్టి కుట్లేయడం జరిగింది ఆ విషయం మాకు తెలియక డిశ్చార్జ్ అయింది కదా మీ ఎంతో సంతోషం కొద్ది ఇంటికి తీసుకుపోవడం జరిగింది ఆ రోజు నుంచి అమ్మాయికి మూత్రం రాకుండా చాలా ఇబ్బంది పడ్డది కడుపు ఉబ్బి మరి నాలుగు రోజులు చాలా ఇబ్బంది పడింది ఆ సమయంలో మనం డాక్టర్లం కాదు మనకు అర్థం కాక ఏమైందో ఏమైందని మీ ఎంతో బాధపడుతున్న సమయంలో ఆ యొక్క మూత్రం పోసే సమయంలో చిన్న దూదు లెక్క కనబడ్డది మా మిస్సెస్ చూసింది మరి ఏంది అని మిల్ల తీసే వరకు ఆ యొక్క ఆ ఫ్యాడ్ అనేది మొత్తం బయటికి వెళ్ళింది వెళ్ళడం వల్ల ఆమె తట్టుకోలేక ఆ నొప్పులకు అవస్థకు భరించలేక నేను చనిపోతా అని ఆ రక్తస్రావమై ఆమె ఏడుస్తూనే ఉన్నది ఆ నైట్ అంతా ఏం చేయాలి ఆ రోజు బోలి పండుగ ఉన్నది ఎక్కడి పోదామన్నా ఏ హాస్పిటల్కి పోదామన్నా చాలా ఇబ్బంది ఉన్నది ఆటో కూడా దొరకని పరిస్థితి ఉన్నది ఆ నైట్ అంతా నరకం అనుభవించింది ఆ తెల్లారి ఇదే హాస్పిటల్కి తీసుకెళ్దామంటే ఇక్కడ పోతే నేను చనిపోతా నన్ను ఇక్కడ తీసుకొని వెళ్ళకండి వాళ్ళు నన్ను బాగా ఇబ్బంది పెట్టిండ్రు ఎందుకంటే ఈ కుట్లు మంచిగా అయ్యిరంటే కూడా మీరేస్తూ అని ఆ చేయబట్టి గుంజుకపోవడం జరిగింది ఎందుకంటే డాక్టర్లు మనకు ఒక దేవుళ్లాగా మనల్ని కాపాడుతారని మనం నమ్ముకొని మారుమూల ప్రాంతాల నుంచి వెళ్ళి ఈ యొక్క ఈ హాస్పిటల్కి వస్తే వస్తే మరి ఇక్కడ అనుభవించే వాళ్ళ పరిస్థితి అంత ఇంత లేదు అంటే మా ఒక్క కుటుంబానికే కాదు మా ఒక్క కోడలకే జరగలేదు కానీ మా ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో కూడా ఒక ముస్లిం అమ్మాయి మరి డెలివరీ అయినాక ఇదే పరిస్థితి జరుగుతాయి నలభై రోజులకు ప్రారంభమైంది అప్పుడు కూడా మేము స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సార్ గారికి ఈ విషయం చెప్తే ఆర్ఎంఓ గారికి చెప్పి ఇలాంటి పరిస్థితి ఇంకొకసారి జరగద్దు అని సార్ కూడా చెప్పిండు సారీ స్వార్ ఇట్లా చేయమని చెప్పిండు అదే విషయం ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆర్ఎంఓ మన మురళి సార్ గారు కూడా మేము చెప్పినా మొన్న వచ్చి చెప్తే ఆయన ఏమంటాడంటే హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా జరగనే జరగదు అది ప్యాడ్ అనేది ఎన్ని ప్యాడ్లు కలుగుతాయో దాన్ని బట్టే మేము ట్రీట్మెంట్ చేస్తామని ఆయన మేము మాట్లాడిన మాట కనీసం రెస్పాన్స్ లేకుండా కొట్టిపడేసిండు ఆ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకపోతే సిక్స్టీ పర్సెంట్ ఉన్న యొక్క నొప్పి మరి సిక్స్టీ సిక్స్ అరవై ఆరు శాతం పెరిగింది ఇంకొక థర్టీ పర్సెంట్ పెరిగిందంటే అమ్మాయి మీకు దక్కబో అని అక్కడ డాక్టర్లు మాకు చెప్పినారు ఎందుకంటే ఇలాంటి యొక్క పరిస్థితి మాకంటే పేదలు ఉండవచ్చు ఈ పేదల కోసం వైద్యం వైద్యం అందించే డాక్టర్లు వాళ్ళ ఇంట్లో నుంచే లేదో డబ్బులు ఖర్చు పెట్టినట్టు డెలివర్ అయినాక ఆపరేషన్ అయినాక ఒక ఇంజక్షన్ ఇవ్వలేదు ఒక ట్యాబ్లెట్స్ ఇవ్వలేదు ఒక గ్లూకోజ్ కూడా పెట్టలేదు అలాంటి ఇబ్బందుల్లో నొప్పులతో భరించలేక మా కోడలు ప్రాణాపాయ స్థితిలో నుంచి వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఇప్పుడు యొక్క కొంచెం కొంచెం కోలుకుంటుంది కాబట్టి ఈ నిర్లక్ష్యంగా ఏ డాక్టర్లు అయితే ఉన్నారో ఆ మేడాలు ఎందుకంటే వాడు వాళ్ళు వారు కూడా ఒక ఆడవాళ్ళే ఎందుకంటే వాళ్ళు కూడా ఈ యొక్క కలిగినప్పుడు ఎలాంటి పరిస్థితులో వాళ్ళకు కూడా తెలుసు కానీ అవన్నీ మరిచిపోయి డాక్టర్లు వచ్చి ఇలాంటి మా కోడలుకి వచ్చిన పరిస్థితి ఇంకా ఏ ఒక్కరు కూడా ఏ అక్కలు కానీ చెల్లె కాని బిడ్డ కానీ జరగకుండా ఉండాలనేదే మేము ఇక్కడ వచ్చి చేస్తున్నాం ఎందుకంటే ఇలాంటి డాక్టర్ను డాక్టర్లు ఎవరైతున్నారో తప్పిదాలు చేస్తున్నారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలని మా కుటుంబాన్ని ఆదుకోవాలని మేము కోరుచున్నాం ఎన్టీఆర్ నగర్ కు చెందిన ఒక మహిళ ఇక్కడ సీఎం హాస్పిటల్లో డెలివరీ కోసం వస్తే సర్జరీ చేశారు ఈ సర్జరీ చేసిన క్రమంలో ఆమె పొట్టలోనే ప్యాడ్ పెట్టి ఆ ప్యాడ్ని మొత్తం దాంట్లోనే పెట్టి కుట్టేశారు ఎంత దారుణమైన విషయం అంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం సీకేఎం హాస్పిటల్లో ఉన్న డాక్టర్ల నిర్లక్ష్యం అనేది దీనికి దర్పణ పడతా ఉన్నది సీకేఎం హాస్పిటల్లో చాలా ఘటనలు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి ఉన్ననే ఒక పేషెంట్ డెలివరీకి వచ్చి ఇంటికెళ్ళి చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి మరి ఏంటి అసలు ఇక్కడ వైద్యం ఎలాంటి వైద్యం ఇస్తా ఉన్నారని చెప్పేసి దీనిపైన ఎన్కరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది ఆరోగ్య పరిస్థితిని కనీసం పట్టించుకోకపోవడం వల్ల ఆమె లోపల ఉన్న ప్యాడ్ అరవై ఆరు శాతము మొత్తం ఇన్ఫెక్షన్ అయిన పరిస్థితి ఉన్నది ప్రైవేట్ డాక్టర్లు ఆమె ప్రాణాన్ని రక్షించిన పరిస్థితి ఉన్నది మరి సీకేఎం హాస్పిటల్ ఏం చేస్తుంది డాక్టర్లు ఏం చేస్తున్నారు ఇంత కోట్ల కోట్లు వాళ్ళకు ఖర్చు పెట్టి వాళ్ళని ట్రైన్ అప్ చేయించి వాళ్ళని డాక్టర్లుగా ఇవాళ పంపిస్తే డాక్టర్లు ఇదేనా మీరు చేసే న్యాయం అని చెప్పేసి మేము ఐదోగా అడుగుతా ఉన్నాం ఎవరైతే వెన్నెలకు అన్యాయంగా సర్జరీ చేసిండ్రో నిర్లక్ష్యంగా సర్జరీ చేసిండ్రో ఆ డాక్టర్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే వెన్నెల ప్రాణాపాయ స్థితిలో ఉంటే ప్రైవేట్ హాస్పిటల్ పట్టకపోతే వాళ్ళ లక్షలకు లక్షలు పెట్టుకోలేని పరిస్థితిలో పేద కుటుంబం ఉన్నది కాబట్టి ఆ కుటుంబానికి ఇప్పుడు ఆమెకు అయిన ఖర్చు ఎంత ఉన్నదో ఆ ఖర్చును మొత్తం ప్రభుత్వమే భరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆమెకు సంబంధించిన ఆరోగ్యం ఇవాళ ఇలా ఉన్నది రేపు భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది అని చెప్పేసి డాక్టర్లే అక్కడ ఆందోళన చెందుతా ఉన్న పరిస్థితి ఉన్నది కాబట్టి ఆమెకు ఐదు లక్షలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా డాక్టర్ చేయకుంటే ఈ మేము తీసుకపోతాం రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తాము ఇవాళ మహిళలకు మీరు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇదే నా రక్షణ కల్పించేది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఒక వైపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని ప్రభుత్వాలు చెప్పుకుంటా ఉన్నాయి మహిళా సాధికారత అంటాను మహిళ విద్యా వైద్యం అంటాను ఇవాళ వైద్యంలో ఇలాంటి నిర్లక్ష్యం జరుగుతూ ఉన్నది కాబట్టి వెంటనే డాక్టర్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం కలెక్టర్ చైర్మన్గా ఉన్నారు కలెక్టర్గా దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి లేకపోతే మేము కలెక్టర్ ఆఫీస్కి దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను